Hi everyone, welcome back to our channel Veni creations. Friends, ఈరోజు వీడియో అంటే మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది తమ్నైల్ చూస్తే. ఈ వీడియోలో మనము బ్యూటిఫుల్ thalichains కలెక్షన్ని చూడబోతున్నాము. That too in double chain pattern, starting from thirty grams నుంచి కలెక్షన్ ఉంది. డబల్ చైన్లో థర్టీ గ్రామ్స్ నుంచి అంటే బెస్ట్ కలెక్షన్ అనే చెప్పొచ్చు. హెవీగా కూడా ఉన్నాయి. థర్టీ గ్రామ్స్లో మరి అంత మనకి బ్రాడ్ చైన్ కాకుండా కొంచెం థిన్ చైన్తో వచ్చాయి. బట్ డబుల్ లేయర్ ప్యాటర్న్లో కావాలి అనుకునే వాళ్ళకి ఈ కలెక్షన్ అనేది బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, అన్నీ కూడా డబల్ చైన్ ప్యాటర్న్లోనే thalichains అనేవి ఉన్నాయి. బట్ కొంచెం బ్రాడ్ డిజైను, థిన్ డిజైను ఇలా ఉన్నాయన్నమాట. స్టార్టింగ్ ఫ్రమ్ థర్టీ గ్రామ్స్ నుంచి మనకి ఇంచుమించు ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉన్నాయన్నమాట. మీరు చైన్ చూస్తేనే మీకు అర్థమవుతుంది డిఫరెన్స్ అనేది. ఇవన్నీ కూడా మనకి jagadamba jewellers వాళ్ళ కలెక్షన్ అనమాట. వీళ్ళ కలెక్షన్లో అయితే ఇంతకుముందు మనము సింగిల్ చైన్, సైడ్ మోపు ప్యాటర్న్ అనేది చూసాం కదా. ఇవి ఓన్లీ వితౌట్ మోపు ప్యాటర్న్లో సింపుల్ చైన్ ప్యాటర్న్ అనమాట. చైన్లోనే డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ అనేవి మనం ఇక్కడ చూస్తున్నాము. మీకు ట్యాగ్ అనేది కూడా చూపిస్తున్నాను కనుక దేని వెయిట్ ఎంతలో ఉంది అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారు అంటే నేను కూడా మెన్షన్ చేస్తూ ఉంటాను కనుక డిజైన్ చూపించేటప్పుడు మీకు ఏ చైన్ యొక్క వెయిట్ ఎంత ఉంది అనేది మీకు ఒక ఐడియా అవుతుంది. సో ఈ రోజున్న గోల్డ్ ప్రైస్ బట్టి మీరు చెక్ చేసుకున్నారు అంటే అది మీకు ఎంత ప్రైస్లో రావచ్చు అనేది కూడా ఐడియా పో ఐడియా అయిపోతుంది. దాని మీద మనకి వేస్టేజ్ అండ్ జిఎస్టీ అనేది యాడ్ అవుతాయి. సో ఇవే కాకుండా మీకు ఇంకా ఏమైనా కలెక్షన్ కావాలన్నా సరే వాళ్ళు మేక్ చేసి కూడా మీకు ఇస్తారు. కొంచెం టైం కనుక మీరు ఇచ్చినట్లయితే మీకు నచ్చిన డిజైన్ అనేది అండ్ నచ్చిన వెయిట్లో మీకు కస్టమైజేషన్ ఆప్షన్ అనేది కూడా ఉంటుంది. మీకు నేను స్లోగానే చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు డిజైన్స్ అన్నీ సిమిలర్గానే కనిపిస్తూ ఉంటాయి. సో అందువల్ల మీరు స్లోగా చూపించడం వల్ల మీరు వీడియోను పాజ్ చేసి స్క్రీన్ షాట్ తీసుకొని మీకు డిజైన్ క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకున్నారు అంటే క్లియర్గా అర్థమవుతుంది. మనం చూస్తున్న ఫస్ట్ డిజైను ఇది మనకి థిన్ చైన్ ప్యాటర్న్లో వచ్చింది. చైన్ అనేది కూడా మిడిల్ సింగిల్ చైన్ ప్యాటర్న్ కాకుండాను అక్కడక్కడ చిన్న క్యూబ్స్లో డిజైన్ అనేది వచ్చిందనమాట. సో ఇక్కడ చూసిన కలెక్షన్ అన్నింటిలో మేబీ ఇది తక్కువలో వచ్చిందనమాట. ఇంచుమించు థర్టీ థర్టీ టూ గ్రామ్స్లోనే వచ్చింది. ట్యాగ్ అనేది కూడా చూపిస్తాను, మీకు వెయిట్ అనేది క్లియర్గా ఉంటుంది. అండ్ త్రీ తులాస్లో అంటే మనకి చాలా బాగా వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా, థర్టీ పాయింట్ నైన్ గ్రామ్స్లో మనకి డబల్ చైన్ ప్యాటర్న్ తాళి చైన్ అయితే మనం చూస్తున్నాము. కంపేర్ టు సైడ్లో మీకు బోత్ సైడ్స్ కొంచెం బ్రాడ్ డిజైన్ ఉంది. మిడిల్లో మనం ఏదైతే చూసామో అది మనకి థర్టీ గ్రామ్స్ వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్రాడ్ చైన్ కనుక చూసినట్లయితే అది మనకి ఫిఫ్టీ గ్రామ్స్లో సేమ్ ప్యాటర్నే, సింగిల్ తాడు అనేది మనం తాళి చైన్లా యూస్ చేస్తూ ఉంటాం కదా, అలానే డబుల్ ప్యాటర్న్ యూస్ చేస్తూ డిజైన్ చేశారనమాట. నెక్స్ట్ బ్రాడ్ చైన్ కూడా మనకి ఇంచుమించు ఫిఫ్టీ గ్రామ్స్ చేంజ్లోనే వచ్చింది. బట్ దీని డిజైన్ ఏదైతే ఉందో అది మువ్వ నక్లెస్ అంటాం చూసారా, ఆ ప్యాటర్న్లో వచ్చింది. బట్ చాలా చిన్న మువ్వతో మనకి ఇది డిజైన్ చేశారు.
ఎక్కువగా thalichains మనకి చాలా స్టిఫ్గా ఉంటాయి బ్రాడ్ డిజైన్ చూసేటప్పుడు. బట్ నాకు ఇక్కడ చూసిన త్రీ ఫోర్ డిజైన్స్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి. మనం వేసుకునేటప్పుడు స్టిఫ్గా ఉంటే అది అంత కంఫర్ట్గా ఉండదు. ఇవి మనకి చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి కనుక వేర్ చేసినప్పుడు కూడా చాలా నీట్గా వస్తుంది. అండ్ డిజైన్ కూడా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఆల్రెడీ మీకు నేను చెప్పినట్లు స్లోగా చూపిస్తున్నాను కనుక మీరు జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని దాన్ని జూమ్ ఇన్ చేసి కూడా మీరు డిజైన్ అనేది చూసుకోవచ్చు. నెక్స్ట్ వన్ ఇది మనకి ఫార్టీ గ్రామ్స్లో వచ్చింది. అండ్ ఇక్కడ ఏదైతే మీరు డిజైన్స్ అనేవి చూస్తున్నారో ఇక్కడ డబల్ చైన్ ప్యాటర్న్లో వచ్చింది కదా, అదే డిజైన్ మీకు డబల్ కాకుండా సింగిల్లో కావాలన్నా సరే కస్టమైజేషన్ చేసి ఇస్తారనమాట. షాప్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, విత్ గూగుల్ మ్యాప్ లింక్తో సహా యాడ్ చేస్తాను కనుక మీరు డైరెక్ట్గా విజిట్ చేసి కూడా చెక్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంది ఇది కూడా. అండ్ చాలా ఫ్లెక్సిబుల్గా కూడా ఉంది. నేను మీకు చూపించేటప్పుడే మీకు అర్థమవుతుంది, స్టిఫ్గా ఉంటే అలాగా మనకి ఈజీగా మూవ్ అనేది ఉండదన్నమాట. సో ఇవే కాకుండా మీరు తాళీ చైన్స్లో ఇంకా ఏమైనా మోడల్స్ చూడాలనుకున్నా సరే కామెంట్లో చెప్పండి. మీకు ఇంకా lightweight లో కావాలన్నా యా సైడ్ మోపు ప్యాటర్న్లో కావాలన్నా సరే కామెంట్లో చెప్పండి. ఆల్రెడీ కొన్ని కలెక్షన్ అయితే నేను షేర్ చేసుకున్నాను, మరికొన్ని కలెక్షన్ కూడా ఫర్దర్గా నేను మీతో షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ వన్ ఇది కూడా మనకి ఫిఫ్టీ గ్రామ్స్లోనే ఫ్లాట్ చైన్ ప్యాటర్న్లో వచ్చింది. బట్ అక్కడక్కడ మనకి రెండు చైన్స్ని అటాచ్ చేస్తూ డిజైన్ చేశారనమాట. థర్టీ గ్రామ్స్లో ఏదైతే మనం ప్యాటర్న్ చూసామో కొంచెం సిమిలర్గానే ఉంది, బట్ చైన్ అనేది కొంచెం బ్రాడ్గా వచ్చింది. స్క్వేర్ ప్యాటర్న్ చైన్ అనమాట ఇది. సో చూస్తున్నారు కదా, స్క్వేర్ ప్యాటర్న్ చైన్లో వచ్చిందనమాట. ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షనే ఉంది. రెండు తులాలు నుంచి కూడా వన్ అండ్ హాఫ్ తులాస్ నుంచి కూడా మనకి మంచి కలెక్షన్ సింగిల్ చైన్ ప్యాటర్న్లో అయితే ఉంది. ఫర్దర్గా వాటిని కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను మీ ఇంట్రెస్ట్ని బట్టి. ఈ మధ్యనైతే కొంచెం ఎక్కువగానే గ్యాప్ వచ్చింది, వీడియోస్ అనేవి నేను సరిగ్గా పోస్ట్ చేయట్లేదు, బట్ ఇక మీదట మీకు రెగ్యులర్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేసి ఆల్ యాక్టివ్ చేసుకున్నారు అంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ చూస్తున్నారు కదా, థర్టీ టూ గ్రామ్స్లో వచ్చిందనమాట. ఇది కూడా డబల్ చైన్ ప్యాటర్నే, బట్ డిజైన్ అయితే ఇక్కడ కొంచెం బ్లర్ అయింది, మీకు నేను క్లియర్గా చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, సేమ్ డిజైనే మనం ఫిఫ్టీ గ్రామ్స్లో కూడా చూసాము, బట్ అది ఇంకొంచెం బ్రాడ్గా వచ్చింది. సో చిన్న మువ్వ ప్యాటర్న్లో మనకి ఇది సైడ్ డిజైన్ ప్యాటర్న్లో వచ్చిందనమాట. ఫిఫ్టీ గ్రామ్స్లో ఏదైతే చూసామో అది కొంచెం బ్రాడ్గా వచ్చింది. అండ్ చైన్ కూడా అంత ఏమంటారు డెలికేట్గా లేదు, ఇది కొంచెం డెలికేట్గానే అనిపించింది అనమాట నాకు. Because వెయిట్ని బట్టే మనకి డిజైన్ అనేది కూడా రెడీ అవుతుంది కదా. ఇది మనకి జస్ట్ థర్టీ టూ గ్రామ్స్లోనే డబల్ చైన్ ప్యాటర్న్లో ఇలా కావాలి అనుకుంటే ఇలా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు.
బట్ తక్కువ వెయిట్లోనే చాలా కలెక్షనే ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడాను. లెంత్ అనేది కూడా మనకి మీరు చైన్ లెంత్ చూస్తేనే అర్థమవుతుంది, ఇంచుమించు twenty four to twenty six వరకు ఉంది. మనం ఇంకా యాడ్ చేసుకునేటప్పటికి అది ఇంచుమించు థర్టీ గ్రా థర్టీ ఇంచ్ లెంత్ వరకు వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది థర్టీ నైన్ గ్రామ్స్లో వచ్చింది. ఇది కూడా స్క్వేర్ ప్యాటర్న్లోనే మనం చూస్తున్నాము. సో చూసారు కదా, స్క్వేర్ ప్యాటర్న్లోనే రెండు చైన్స్ని కూడా అక్కడక్కడ అటాచ్ చేస్తూ మనకి డిజైన్ అనేది ఇచ్చారనమాట. సో ఈరోజైతే మనము తక్కువ వెయిట్ థర్టీ గ్రామ్స్ నుంచి ఫిఫ్టీ గ్రామ్స్లో ఉన్న కలెక్షన్ అయితే చూసాము. నెక్స్ట్ మీకు నేను బిలో థర్టీ గ్రామ్స్ కలెక్షన్ కూడా షేర్ చేసుకుంటాను. అండ్ ఓన్లీ సింగిల్ చైన్ ప్యాటర్న్లో తాళీలోనే సింగిల్ చైన్ ప్యాటర్న్ కలెక్షన్ కూడా ఫర్దర్గా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు కలెక్షన్లో మీకు ఏది బాగా నచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు యూజ్ అయిందా లేదా అనేది కూడా కామెంట్లో చెప్పండి. Different types of jewellery collection videos అనేవి మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి కనుక ఛానల్ని ఫాలో అవడానికి ట్రై చేయండి. అండ్ ఏవైనా డిఫరెంట్ కలెక్షన్ చూడాలనుకున్నా సరే కామెంట్లో చెప్పినా ఖచ్చితంగా వాటి మీద కూడా ఫుల్ వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. చాలా రిక్వెస్ట్లే ఉన్నాయి, ఒక్కొక్కటిగా మీకు నేను షేర్ చేసుకుంటాను. తక్కువ వెయిట్లో నెక్లెస్ల కోసం అడుగుతున్నారు, వాటిని కూడా నేను ఫర్దర్గా షేర్ చేసుకుంటాను. అండ్ ఇంతకుముందు షేర్ చేసిన తాళీ కలెక్షన్ వీడియో కూడా మీకు ఎండ్ స్క్రీన్లో కానీ డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ లింక్ అనేది యాడ్ చేస్తాను కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేనైతే మీతో మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్తో. అంతవరకు stay tuned guys. Thank you for watching. Take care. Bye.